Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను ఏం చేస్తున్నానని చూస్తున్నారా? మీరు దీని గురించి తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఇది దోశల పిండి. దోశల పిండి ఎలా చేసుకున్నానంటే ఒక గ్లాస్ బియ్యంకు ఒక చిన్న గ్లాస్ ఉంటుంది కదా, చాయ్ గ్లాసు, దాన్ని మినపగుళ్ళు తీసుకొని నానబెట్టుకోవాలి. ఒక 6 గంటల పాటు నానిన తర్వాత వాటిని మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టి మళ్ళీ ఒక 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఆ పిండిని 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా దోశ పిండి రెడీ అవుతుంది. ఇందులో మెంతులు కూడా వేసుకోవాలి, మర్చిపోవద్దు. మెంతులను కూడా ఆ బియ్యం కడిగేటప్పుడే మెంతులను కూడా అందులో వేసుకొని నానబెట్టుకోవాలి. ఈ విధంగా తయారు చేసిన ఈ దోశల పిండి ఒకే విధంగా కాకుండా ఇంకా వేరు వేరు రకాలుగా చేసుకోవచ్చు. అది ఎలానో చూసేద్దాం. నేనైతే ఒక 3 చెంచాలు తీసుకున్నాను. ఈ దోశ పిండి తీసుకున్నాను. ఈ దోశ పిండిలో మనమైతే ఇప్పుడు బొంబాయి రవ్వ వేసేసుకుందాము. ఇందులో మైదా పిండి వేసుకుందాము. మైదా పిండి ఒక 2 స్పూన్ల మైదా పిండి వేసుకొని మంచిగా కలుపుకుందాము. తర్వాత తగినంత సాల్ట్ వేసుకుందాం. తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇది మంచిగా కలవాలి. కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకుందాం. చూసారా, మంచిగా కలుపుకుందాము దీన్ని. ఏ విధంగా అంటే మంచిగా ఉండలు కట్టని విధంగా కలుపుకోవాలి. దోశ మనకు ఒక తీరే తింటే బోరు కొడుతుంది కదా అసలు, అందుకని ఇలా చాలా రకరకాలుగా చేసుకోవచ్చు దోశను. నేను ఇక ముందు ముందు ఇంకా ఏమేమి దోశలు చేయాలో చెప్తాను. ఎప్పుడైతే దీన్ని మంచిగా కలుపు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కలుపుకొని ఒక అరగంట సేపు నాననిద్దాం దీన్ని. మంచిగా దోశలు వస్తాయి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాం. చూసారా, ఈ విధంగానైతే మంచిగా అయింది. అరగంట తర్వాత ఈ సూచి రవ్వ కూడా, బొంబాయి రవ్వ కూడా మంచిగా నానిపోయి ఉంటుంది. వావ్, చూస్తున్నారు కదా ఎంత మంచిగా అయిందో. ఇప్పుడైతే పెనం పెట్టుకుందాము దోశ వేయడానికి. పెనం పెట్టుకొని దీనికి ఒకవేళ ఉల్లిగడ్డను ఇట్లా మొత్తం రాసుకుంటే రాసుకోవచ్చు, లేదనుకోండి ఇలాగైనా వేసుకోవచ్చు. మంచి కాలాలి పెనం అనేది, కాలితేనే మనకు దోశ అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడైతే మనం దోశ వేసేసుకుందాము.
చూస్తున్నారా ఎంత బాగా వస్తుందో. మనకు ఒక్కటి తీరు తింటే బోర్ కొడితే ఇలా చేసుకోవచ్చు. ఇందులో పల్లీ చట్నీ కానీ టమాటా చట్నీ కానీ ఏ చట్నీ అయినా పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది. మరి ఇలా మంచిగా నూనె చల్లుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకోవడమే. ఎంత బాగుందో కదా దోశ. దోశ పిండి మిగిలిపోయినా లేకపోతే సరిపోకపోయినా ఈ విధంగా కూడా వేసుకోవచ్చు. దోశ అయితే మంచిగా క్రిస్పీగా కావాలనుకున్న వాళ్ళు మంచిగా కాల్చుకోవచ్చు. లేదనుకోండి ఇలానే తింటాం అనుకున్న వాళ్ళు మామూలుగా కూడా కాల్చుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత మంచిగా కాలుతుందో మన దోశ. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఇలా తిప్పేసుకోవాలి. ఇంకా క్రిస్పీగా కావాలనుకుంటే ఇంకా క్రిస్పీగా కూడా కాల్చుకోవచ్చు. ఎంత బాగా అయిందో కదా మన దోశ, విడిపోకుండా చాలా బాగా వచ్చింది కదా. మీరు కూడా ఇలా చేద్దాం అనుకున్నారా? చేస్తే ట్రై చేయండి. వావ్, ఇలా వేసేసుకుందాము దోశను. ఇప్పుడు ఇంకోటి వేసుకుందాము. ఈ విధంగానే ఇంకోటి కూడా వేస్తున్నాను. ఇంతేనండి, ఎంత సింపుల్ కదా దోశ వేసుకోవడము. వావ్, చూస్తూనే నోరూరిపోతుంది కదా. మనం ఇప్పుడైతే ఈ దోశను టేస్ట్ చేద్దాము ఎంత బాగుందో. చిన్న చిన్న కూడా చూడండి క్రిస్పీగా ఎంత బాగుందో కదా. వావ్, ఇంతేనండి, రుచికరమైన దోశ రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ దోశ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.